South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
నా సినిమా ఎలా ఉంది అన్నయ్య? బాగుంది. అన్నయ్య సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుందా? ఏ ఫైట్లు బాగున్నాయా? ఏం నచ్చింది సినిమాలో నీకు?
ఫైట్లు.
ఎలా ఉంది అన్నయ్య సినిమా?
ఎక్సలెంట్. ఇంకో పార్ట్ ఉంది, అది చూస్తే గానీ అర్థం కాదు.
చాలా బాగుందా? అన్నయ్య సినిమా ఎలా ఉంది?
1000 కోట్లు.
ఎలా ఉంది తమ్ముడు సినిమా? ఎలా ఉంది?
సినిమా చాలా బాగుందండి, అసలు కొద్దిగా కూడా బోరుకోవట్లేదు. చాలా అంటే చాలా బాగుంది.
సినిమాలు ఏం నచ్చినాయి మీకు?
ప్రతి సీను ఎంత కూడా నచ్చలేదు అనడానికి లేదు, ప్రతి సీను హైలైట్. చాలా న్యాయం జరిగింది బాయ్.
ఎక్కువ ఎక్కువ ఏ క్యారెక్టర్ నచ్చింది?
నాకు సినిమాలో అందరి క్యారెక్టర్ నచ్చింది, తీసేయడానికే లేదు.
ఎలా ఉంది?
జై అల్లు అర్జున్,
ప్రతి సినిమా ఇంటి అన్న బన్నీ అన్న ఫ్యాన్ మేము. ప్రతి సినిమా బాగుంటది బన్నీ అన్నది. ఈ సినిమా కూడా బాగుంటది.
జై అల్లు అర్జున్.
జై బన్నీ అన్న.
సినిమా వాడు సూపర్ ఉంటదమ్మా, కేక ఉంటది, చూడండి, అందరూ చూడండి. సినిమా వాడు సూపర్ ఉంటది, అందరూ.
బన్నీ అన్న సినిమా చూడాలి అందరూ.
జై అల్లు అర్జున్.